ఆ రుణం అయితే మాఫీ కాలే, డబుల్ అయింది. ఇప్పుడు ఇటు రుణమాఫీ కాలే, అటు మిత్తిలు పెరుగుతా ఉన్నాయి రైతులకు. అయినా కట్టవలసిన అవసరమైంది అంటే ఈ రకంగా ఆయన రైతుల్ని మోసం చేసే పరిస్థితి. కేసీఆర్ గారిని పట్టుకొని నోటికి వచ్చినట్టు నిన్న వరంగల్లో మాట్లాడిండు. అసలు ఆయన తగునా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష నాది? ఒక ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడొచ్చునా? తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కూడా కేసీఆర్ చాలా గట్టి కొట్లాడి ఇదే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఆంధ్ర బాబుల అడుగులకు మడుగులు ఒత్తుకుంటే అప్పుడు కూడా తిట్టిర్రు కేసీఆర్. తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ నోటికొచ్చినట్టు తిట్టిర్రు. కానీ ఎవరు ఎన్ని తిట్టినా కేసీఆర్ గారు ఆయన మొక్కవోని దీక్షతో పోరాడిండు, తెలంగాణ సాధించిండు కేసీఆర్. మీ అసంటోళ్ళు అప్పుడు మస్తు తిట్టిర్రు. ఈయన కూడా తుపాకీ పట్టుకొని వెళ్ళిండు. జై తెలంగాణ అంటే ఎవరు రారా జై తెలంగాణ అంటాడని తుపాకీ పట్టుకొని బయలుదేరిన వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆ రకంగా ఎంతమంది ఎన్ని తిట్టినా కేసీఆర్ గారు తన లక్ష్యాన్ని చేరుకున్నాడు, ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిండు. మరి ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. ఇవాళ మా లక్ష్యం ఒక్కటే, కేసీఆర్ ఏం చెప్పిండు? ఎవరు ఎన్ని తిట్టినా మనకు ప్రజలకు మేలు చేయాలి. కష్టపడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, ఈ తెలంగాణను పదేళ్లలో అభివృద్ధి పథంలో నడిపిన వాళ్ళం కనుక ఈ తెలంగాణను కాపాడుకునే బాధ్యత ఉంటది. ఎన్ను తిట్లు తిట్టినా భరించుదాం, కానీ తెలంగాణ ప్రజలకు అన్యాయం అయితే మాత్రం చూస్తూ ఊరుకోం. రేవంత్ రెడ్డి మెడలు వంచైనా సరే ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులు విడిచిపెట్టం, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టం. ఆ రకంగా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి మాట్లాడితే ఈ మధ్య కాంగ్రెస్ లీడర్లు చెప్తున్నారు నాతో, ఏ మా పిల్లలు ఏడ ఖరాబ్ అవుతారో ఆయన కనబడంగానే టీవీ అయినా బంద్ చేస్తున్నాం, ఛానల్ అన్నా మారుస్తున్నాం అంటారు. ఏం మాట్లాడు అవి? కేసీఆర్ ఉండగా ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు. గా కరోనాలో కూడా బ్రహ్మాండంగా రైతు బంధు ఇచ్చిండు, ఎండాకాలంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, చెరువులు బాగా చేసిండు. ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే కేసీఆర్, కట్టలేదా? ఇప్పుడు మనం కూర్చున్న దాని పక్కనే ఇటు దిక్కు పోతే ఊక చెట్టు వాగుంటది, ఇంకో దిక్కు పోతే కందూరు పెద్ద వాగుంటది. రెండు వాగుల మీద ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే కేసీఆర్? అంటే చెక్ డ్యాములు కట్టి చెరువులు మంచిగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతు బంధు ఇచ్చి ట్రాక్టర్లు ఇచ్చి పనిముట్లు ఇచ్చి వ్యవసాయాన్ని అద్భుతంగా మార్చిండు. అందుకే కేసీఆర్ను రైతు సీఎం కేసీఆర్ అన్నారు. రేవంత్ రెడ్డిని ఏమంటారు? బూతుల సీఎం రేవంత్ రెడ్డి అంటారు. రైతు సీఎం కేసీఆర్ అయితే బూతుల సీఎం ఆయన గా పేరు తెచ్చుకున్నాడు ఏడాది లోపల. ఎవడన్నా ప్రజలకు మేలు చేయాలి, నోరిప్పితే బూతులే. ప్రజలకు ఏం పని చేసినావు? నీ ఏడాది పాలన అయింది, నీ ఏడాది పాలనలో ఎన్ని ఎగబెట్టినావు, ఎన్ని అమలు చేసినావో చెప్పాలి కదా. వృద్ధులకు నాలుగు వేల పింఛన్ అన్నావు, ఇచ్చినావా?
ఇచ్చినాడే? నాలుగు వేల పింఛన్ ఇయ్యలే. మహిళలకు ఇరవై ఐదు వేలు అన్న ఇరవై ఐదు వందలు అన్నాడు, అది ఇయ్యలే. రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు, అది ఇయ్యలే. విద్యార్థి భరోసా కార్డు అన్నాడు, అది ఇయ్యలే. చివరికి ఇండ్లు అన్నాడు, ఇయ్యాలటి వరకు ఒక ఇల్లు కట్టలే. కూలగొట్టిండి తప్ప ఒక ఇల్లు అయితే కట్టలే. హైదరాబాద్ లో మూసి అని హైడ్రా అని గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిండి తప్ప ఏడాది రేవంత్ రెడ్డి పాలనలో ఒక్క ఇల్లు కూడా కట్టిన పాపాన పోలే. అంటే అన్ని ఎగబెట్టుడే. ఆరు గ్యారంటీల్లో ఇల్లు రాలేదు, చేయూత రాలేదు, మహిళలకు మహాలక్ష్మి రాలేదు, విద్యార్థి భరోసా కార్డు రాలేదు, ఏది కూడా నువ్వు చేసిన పాపాన పోలే. అందుకే నేను ఎక్కడో మాట్లాడుకుంటున్నా అన్న, నువ్వు అన్ని ఎగబెట్టినావు, ఇప్పటి నుంచి నిన్ను ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం బిడ్డ అని చెప్పినాం. నువ్వు అన్ని ఇచ్చేదాకా నీకు యాదికి రావాలా కనుక నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం, నీ ఎంబడినే పడతామని చెప్పినాం. ఇలా ఆ రకంగా ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నాడు. మొన్న వచ్చిండు కురుమూర్తి జాతరకు, ఓ నేను మహబూబ్ నగర్ జిల్లాకి ఇంత అద్భుతం చేస్తున్నా, నా అంతే ఒకటి చేస్తలేడు అన్నాడు. ఏం చేసినావు నువ్వు? ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం మొట్టమొదటి ప్రాజెక్ట్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారు మంజూరు చేసిన మొదటి ప్రాజెక్టు పాలమూరు ఎత్తిపోతల పథకం. మీరే కోర్టులలో కేసులేసి భూసేకరణ రాకుండా చేసి కాళ్ళ కట్టెలు పెట్టి ప్రాజెక్టును మీరు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు ఆ రోజు. నిజంగా ఇవాళ అంతా అయిపోయింది పని. నువ్వు గట్టిగా చేస్తే ఒక్క రెండు నెలలు మూడు నెలలు గట్టిగా పనిచేస్తే మొత్తం నార్లాపూర్ కానీ ఏదుల కానీ వట్టెం కానీ కర్వెన రిజర్వాయర్లు నింపొచ్చు, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయొచ్చు. నాలుగు నెలల పని లేదు, గట్టిగా చేస్తే మూడు నాలుగు నెలల పని ఉన్నది గంతే. కానీ నువ్వు ఏడాది నుంచి సమయం వృధా చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు రాకుండా ఈ జిల్లాకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఎన్ని నీళ్లు పోయినాయా సముద్రంలో మొన్న? ఎప్పుడన్నా వచ్చినాయా శ్రీశైలంలో ఎన్ని నీళ్లు? ఈసారి శ్రీశైలంలో దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు మత్తడి దుంకి దుంకి గేట్లు ఓపెన్ చేసి ఇవాళ శ్రీశైలం పొంగి పొర్లి సముద్రంలో పోయినాయి నీళ్ళన్నీ. నువ్వు నిజంగా గట్టిగా పనిచేస్తే ఇవాళ అన్ని రిజర్వాయర్లు నింపుకునేటువంటి అవకాశం ఉండే. మనకు వట్టెంలో కరివెనలో నీళ్లుంటే అసలు భూగర్భ జలాలు పెరిగి బ్రహ్మాండమైన పంటలు పండే అవకాశం ఉండే. నువ్వు పాలమూరుకు మరి నిజంగా మేలు చేసినవా కీడు చేసినవా ఒక్కసారి గుండె మీద చేయేసి ఆలోచించు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లా సస్యశ్యామలం చేసింది కేసీఆర్ కదా. యాభై ఏండ్లు పాలించింది కాంగ్రెస్ పార్టీ, పదహారేండ్లు పాలించింది తెలుగుదేశం పార్టీ. ఈయన ఈయన ఎందుకంటే తెలుగుదేశంలో ఉండే కదా, పదహారేండ్లు తెలుగుదేశం, యాభై ఏండ్లు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. అరవై ఆరేండ్లల్లా ఈ జిల్లాకు త్రాగునీరు సాగునీరు ఇవ్వకుండా దగా చేసిన పార్టీలే కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు.
ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు మేమందరం పోయి పండుకున్నాం కల్వకుర్తిలో పంప్ హౌస్ దగ్గర. నేను, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి అన్న, నిరంజన్ అన్న, మేమందరం, మా బాలరాజు ఆడ ప్రాజెక్టుల దగ్గర పంప్ హౌస్ దగ్గర పండుకొని రాత్రింబవళ్ళు వెంటబడి ఆ ప్రాజెక్టులను పూర్తి చేసినాం కనుక ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. కాంగ్రెస్ ఉంటే తెలుగుదేశం మొక్కలు నాటింది, తెలుగుదేశం ఉంటే కాంగ్రెస్ మొక్కలు నాటింది. ఎందుకు ఇయ్యలే మీరు? కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ కింద దాదాపు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినాం ఆ రోజు మేము. రాత్రింబవళ్ళు కష్టపడి ఇవాళ ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం. అరవై ఆరేండ్ల కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో వలసల జిల్లాగా మీరు మార్చిండ్రు. వలసలు వాపస్ తెచ్చిన చరిత్ర కేసీఆర్ the, BRS పార్టీది. ఇవాళ బ్రహ్మాండమైన పంటలు పండుతున్నాయి. పంటలు అంటే మా గొప్పతనం అని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. పంటలు ఏడికెళ్ళి పండుతున్నాయి? చెరువులు బాగా చేయడం వల్ల, పూడికతీత తీయడం వల్ల, భూగర్భ జలాలు పెరగడం వల్ల, బోరు బావుల్లో ఊట పెరగడం వల్ల రెండు పంటలు బ్రహ్మాండంగా పండుతున్నాయి. చెక్ డ్యాములు కట్టడం వల్ల గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది. మేం చెప్పలే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ఇచ్చింది. తెలంగాణలో మిషన్ కాకతీయ వల్ల, చెక్ డ్యాంల వల్ల, ప్రాజెక్టులు కట్టడం వల్ల ఆరు మీటర్ల భూగర్భ జలాలు పెరిగినాయని చెప్పి గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగిందని కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. ఇవాళ చెరువులు బాగా చేసింది కేసీఆర్. లక్ష కోట్లు ఖర్చు పెట్టి విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి మోటార్లు కాలకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్. లక్ష కోట్లు ఖర్చు పెట్టకపోతే ఇవాళ బాయికాడ అంత నాణ్యమైన కరెంట్ వచ్చునా, ఇంత పంట పండునా? ఇవాళ విద్యుత్ పంపిణీ వ్యవస్థను లక్ష కోట్లు ఖర్చు పెట్టి బలోపేతం చేసింది కేసీఆర్. మిషన్ కాకతీయ చేసింది కేసీఆర్. చెరువులు బాగా చేసింది కేసీఆర్. ప్రాజెక్టులు కట్టింది కేసీఆర్. వాటన్నిటి ఫలితమే ఇలా బంగారం లాంటి పంట పండుతుంది. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఎందుకంటే కాంగ్రెసే ఉండే కదా. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పడక ముందు ఈ రాష్ట్రంలో కేవలం ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మాత్రమే పండుతుండే, ముప్పై లక్షలు. కేసీఆర్ దిగిపోయే నాడు కోటి యాభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి. దాదాపు నాలుగంతలు ఐదంతలు పెరిగింది కదా. ఎక్కడ ముప్పై లక్షలు, ఎక్కడ కోటి యాభై తొమ్మిది లక్షలు, అంటే మూడు నాలుగు నాలుగంతలు ఐదంతలు వడ్లు పెరిగినాయి. మీరేదో మీ గొప్పతనం చెప్తారు, మరి మీ గొప్పతనం ఉంటే ఎందుకంటే మీరే ఉంటారు కదా. అయితే తెలుగుదేశం ఉండే లేకపోతే కాంగ్రెస్ ఉండే, ఎందుకు నలభై లక్షలు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే పండినాయి? కేసీఆర్ వచ్చినాకనే లక్ష కోటి యాభై తొమ్మిది లక్షల వడ్లు ఎందుకు పండినాయి? ఒక్క సీజన్ అది నేను చెప్పేది ఒక్క సీజనే, ఒక వానకాలంకే కోటి యాభై తొమ్మిది లక్షలు. మరి మీరు ముప్పై లక్షలు ఎట్లా, మా కోటి యాభై తొమ్మిది లక్షలు ఎట్లా? కేసీఆర్ మంత్రం వేసిండా? కేసీఆర్ కష్టపడ్డాడు, చెరువులు బాగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, కాలువలు తవ్విండు, నీళ్లు తెచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పెట్టుబడి సాయం ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ట్రాక్టర్లు ఇప్పించిండు, వ్యవసాయ పనిముట్లు ఇచ్చిండు, సకాలంలో ఎరువులు అందించిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నాడు గనక వ్యవసాయాన్ని కేసీఆర్ పండగ చేసిండు. అందుకు కోటి యాభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి. అది కేసీఆర్ వేసిన విత్తనం. కేసీఆర్ దాన్ని ముందుకు తీసుకుపోయింది కనుకనే ఈసారి అంత పంట పండింది. అది కూడా మా ఘనత నేను సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు వీళ్ళు. మీరు వచ్చినాక ఏం చేసిండు ఆయన? ఏమన్నా ప్రాజెక్టు కట్టిరా, ఒక చెరువు తవ్వితిరా, రైతు బంధు ఇస్తిరా, ఏం చేసిండ్రు మీరు? ఎందుకు పండింది? గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ కృషి వల్ల పండింది. ఇలా మా ఆల వెంకటేశ్వర రెడ్డి అని ఉన్నాడు, ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే ఊకశెట్టి వాగు మీద? ఇప్పుడు అయితే కూడా నిండు నీళ్ళతో రాంగ చూసినా ఇట్లా దుంకుతున్నది. ఇలా కందూరు పెద్దవాగైతేంది, ఊకశెట్టు వాగైతేంది, యాసంగికి ఇప్పుడు ఫుల్ మళ్ళీ మీరు నాట్లేస్తారా ఏరా? ఏం ధైర్యం? ఆయన కట్టించిన చెక్ డ్యాములు, కేసీఆర్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కరెంటు కదా ధైర్యం. ఏ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక చెక్ డ్యామ్ గిట్ట కట్టిరా, ఒక సబ్ స్టేషన్ గిట్ట కట్టిరా? యాడికెళ్ళి వచ్చింది పంట? పదేళ్ల కేసీఆర్ కృషి కాదా? మా మనం కట్టిన వాడికి రిబ్బన్ కత్తిరిస్తురు అంతే. ఇక నిన్న మహిళల మీటింగ్ పెట్టిండు. నిన్న వరంగల్లో పాపం ఐకేపీ మహిళలందరినీ పట్టుకపోయిండు, బస్సులు ఎక్కించి తీసుకుపోయిండ్రు. మా అక్క చెల్లెలు పోయిండ్రు. ముఖ్యమంత్రి కదా ఏదన్నా ఏడాది అయింది, ఏమైనా మంచి వార్త చెప్తాడేమో, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు గిట్ట ఇస్తాడేమో అని పోయిండ్రు. ఏమైనా చెప్పినా అంటే మహాలక్ష్మి గురించి ఏమైనా కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ని కలవరిస్తుడు, ఆయన నిద్రలో కూడా కలవరిస్తుండు. నిన్న మహిళల మీటింగ్ పెడితే ఏ ఏం ఏం ముఖ్యమంత్రి గారైనా మహిళలకు ఏమైనా చేసిండా? అదే కేసీఆర్ ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకం పెట్టి పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసిండు కేసీఆర్. పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి మీద. పేదింటి ఆడబిడ్డ కాన్పు కోసం సర్కార్ దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కాన్పు చేసి పదమూడు వేల రూపాయలు బ్యాంకులేసి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ దించిపిచ్చింది కేసీఆర్ కదా. బతుకమ్మ పండుగ నాడు కన్న కొడుకు కొనియకపోయినా పెద్ద కొడుకు లెక్క కేసీఆర్ కదా చీరలు పంపింది.
నువ్వేం చేసినావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ షీ టీములు పెట్టి మహిళలకు రక్షణ తీసుకొచ్చిండు కదా, నువ్వు వచ్చినాక చేసింది ఏంది? నువ్వు వచ్చినాక ఎనిమిది నెలల నుంచి మహిళలకు వడ్డీ లేని రుణం ఆగిపోయింది. వడ్డీ లేని రుణం ఎగబెట్టినావు, బతుకమ్మ చీరలు ఎగబెట్టినావు, కేసీఆర్ కిట్ ఎగబెట్టినావు, తులం బంగారం ఎగబెట్టినావు, మోసం చేసినావు. కనీసం నిన్న మహాలక్ష్మిలో నీ మొదటి హామీ, ఈ మొత్తం మేనిఫెస్టోలో మొదటి హామీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని. ఈడెగబెట్టిండు కానీ మొన్న మహారాష్ట్ర పోయి మూడు వేలు ఇస్తా అని చెప్పొచ్చింది. ఇంకా ఈడంతా ఇచ్చి పీక్ పడదొప్పినట్టుగా మహారాష్ట్రలో పోయిండు ప్రచారానికి. మేము తెలంగాణలో అన్ని హామీలు అమలు చేసినాం, మీకు మూడు వేలు ఇస్తామని చెప్పొచ్చారు మహారాష్ట్రలో. ఈడ ఇచ్చే ఇరవై ఐదు వందలకేమో వంద రోజులు ఇస్తాం, బాండ్ పేపర్ మీద రాసిచ్చి కాళ్ళల్లో చేతులలో మొక్కి డబ్బలో ఓట్లేసుకొని మహాలక్ష్మి ఎగబెట్టిండు, మహారాష్ట్రలో పోయి మూడు వేలు ఇస్తా అని చెప్పొత్తుండు. ఇంకిన ఇది నేను ఏం చేసినావు నిన్న మహిళలకు? మహిళలకు ఏం చెప్పినావు నువ్వు? మహిళలు కూర్చోబెట్టుకొని మాట్లాడే భాష అదేనా? తొక్కడట, ఏం తొక్కుతావు? అందుకే నేను బూతుల సీఎం అన్నారు. మెడల పేగులు వేసుకొని తిరుగుతా, కండ్ల గుడ్లు కూడా వీకి ఆడతా, ఎవడన్నా సీఎం మాట్లాడాల్సి అదే ఆ మహిళలకు కావాల్సింది. మహిళలు ఏం ఎదురు చూసిండ్రు? మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తాడు అని చూసిండ్రు. అరే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, పదమూడు వేలు ఇచ్చిండు, నువ్వు అంతకంటే ఎక్కువ ఏమన్నా ఇస్తావేమో అని ఆ మహిళలు ఎదురు చూసిండ్రు. వడ్డీ లేని రుణం ఎనిమిది నెలల ఇస్తలేవు, గదేమన్నా రిలీజ్ చేస్తాడేమో, మంచి మాట చెప్తాడేమో అని ఎదురు చూసిండ్రు. ఆనాడు ఒక్క చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, గవిగిట్టేమన్నా ఇస్తారేమో అని మహిళలు ఎదురు చూసిండ్రు. కానీ ఏమిచ్చిండు? గాడిద గుడ్డు. ఉత్తరే వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం తప్ప ప్రజలకు పనికొచ్చేదో, మహిళలకు పనికొచ్చేదో, పేదలకు పనికొచ్చేటువంటి ఒక్క మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి లేదు. కలుపు మొక్కనట కేసీఆర్ కల్పవృక్షం, కలుపు మొక్కను మళ్ళీ రానియడట. కేసీఆర్ కాదు, నువ్వు కలుపు మొక్కవు. నువ్వు ఏదో అదృష్టం బాగుండి అడ్డిమారి గుడి దెబ్బలే బయటపడ్డావు నువ్వు. ఆ సీనియర్ కాంగ్రెస్ నాయకులను తొక్కుకుంటా ఇవాళ ముఖ్యమంత్రి అయినవు. కాంగ్రెస్ లీడర్లను చాలా పెద్ద పెద్ద వాళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా అడ్డదారులు వచ్చినావు, ముఖ్యమంత్రి అయినవు. ఇప్పుడు ప్రజలు దొక్కుతున్నావు గెలిచి. గెలిచినాక లగిచర్లలో ఎవరు దొక్కిండు? మొన్న మా ఎస్టీ మహిళలను దొక్కిండు, పేద మా రైతులు దొక్కుతున్నాడు, రైతుల భూములు బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది రేవంత్ రెడ్డి పరిస్థితి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నిన్న మీరు మాట్లాడితే చూసి ఉంటారు, గట్టి గట్టిగా బిగ్గర బిగ్గరగా మాట్లాడుతున్నారు, చూసిరా నిన్న? అంటే రేవంత్ రెడ్డి మాటల్లో శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. అంటే శబ్దం ఎక్కువ, గట్టిగా మాట్లాడుతుండు, విషయం ఉందా ఏమన్నా? ప్రజలకు మనకి వచ్చే విషయం ఉందా? శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. అంత విషయం, విషయం తప్ప విషయం లేదు రేవంత్ రెడ్డి మాటల్లో. మరి ఇలా మన మహబూబ్ నగర్ జిల్లా నిజంగా కేసీఆర్ గారు ఐదు మెడికల్ కాలేజీలు ఇచ్చిండు కాదే.
యాభై ఏళ్ళ కాంగ్రెస్ ఒక మెడికల్ కాలేజ్ తేలే, పదహారేళ్ల తెలుగుదేశం ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే. కానీ కేసీఆర్ గారు మహబూబ్ నగర్లో, నాగర్ కర్నూల్లో, నారాయణపేటలో, గద్వాల్లో, వనపర్తిలో ఐదు మెడికల్ కాలేజీలు పెట్టి పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చిండు, పిల్లలకు వైద్య విద్యను అందుబాటులోకి తెచ్చిండు. కొత్తగా నాలుగు జిల్లాలు ఏర్పాటు చేసిండు కేసీఆర్ గారు. అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజ్ తెచ్చిండు, ఫిషరీస్ కాలేజ్ ఇచ్చిండు, జేఎన్టీయూ కాలేజ్ ఇచ్చిండు. ఎన్ని చేసిండే మన కేసీఆర్. ఇవాళ ఈ కురుమూర్తి దగ్గరికి కూడా ఆ bridge cum check dam road C C కుంట నుంచి కురుమూర్తికి యాభై కోట్లతోని ఎంత అద్భుతమైన బ్రిడ్జి కట్టించిండు మన కేసీఆర్. పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులు చేసి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిండు కేసీఆర్. మంచినీళ్లు లేకపోతుండే మనకు. ఎంత మహబూబ్ నగర్లో పదిహేను రోజులకు ఒకసారి నల్లా వచ్చు. కానీ కేసీఆర్ వచ్చినాక ప్రతి పల్లెకు, ఈ పాలమూరు జిల్లాలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన కృష్ణా నది జలాలు తెచ్చి మంచినీళ్ల కష్టాలు తీర్చింది కేసీఆర్. ఇన్ని పనులు మన కేసీఆర్ గారు మన జిల్లాకు చేసిండ్రు, ఎంతో ప్రేమగా చేసిండ్రు. ఇవాళ రోడ్లు అయితే పాలమూరులో ఎటు చూసినా ప్రతి మండల కేంద్రం నుంచి డబుల్ రోడ్ చేసింది కేసీఆర్ కాదా? వెనకటి అన్ని గతుకుల రోడ్లు ఉండే కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఇవాళ కేసీఆర్ గారు వచ్చినాక చక్కటి రోడ్లు కూడా చేసుకున్నాం. అయితే వడ్లు వడ్లు కొంటున్నాం వడ్లు కొంటున్నాం అన్నారు. వెనకట గిట్లే ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు. ఏ ప్రతి గింజ కూడా మనం కొన్నాం. నేను ఇవాళ రాంగా ఆడ ఆగినాం. నిల్విడి అనే గ్రామం, మందాపూర్ మండ.